తనకు మంచి చేయడం కాకుండా ఇంకేమీ తెలియదన్నారు ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి. నెల్లూరు జిల్లా నారాయణరెడ్డిపేటలో శ్రీ సీతారామాంజనేయ స్వామి ఆలయ ప్రతిష్ఠ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఆలయ రాజగోపురం శిఖర కలస ప్రతిష్టల కార్యక్రమంలో పాల్గొన్నారు ఎంపీ ఆదాల. నారాయణరెడ్డిపేటలో 40 లక్షలతో నిర్మించిన కమ్యూనిటీ హాల్ను ప్రారంభించారు. గ్రామ అభివృద్ధికి మరో 15 లక్షల నిధులు మంజూరు చేస్తామన్నారు. నారాయణరెడ్డిపేట గ్రామంతో తనకు చిన్ననాటి నుంచి సత్సంబంధాలున్నాయన్నారు. ఆలయ నిర్మాణానికి సహకరించిన దాతలను అభినందించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
సీతారామాంజనేయ స్వామి వారి ధ్వజస్తంభం గాలిగోపురం ప్రారంభోత్సవ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన సోదరులు సుధాకర్ రెడ్డి గారికి, ఈ కార్యక్రమ మొత్తం నిర్వాహకులు లక్ష్మీ నరసారెడ్డి గారికి, మన నగర మేయర్ స్రవంతి గారికి, కమలాకర్ రెడ్డి గారికి, హరిబాబు యాదవ్ గారికి, పరమేశ్వర రెడ్డి గారికి, నా చిన్ననాటి స్నేహితుడు అంజిరెడ్డి గారికి, ఇంకా వేదికపై ఉన్న సోదర నాయకులకు, ఇక్కడకు విచ్చేసిన పెద్దలకు, సోదరీమణులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఒక దేవస్థానం కట్టాలంటే చిన్న పని కాదు. మన పూర్వీకులు ఎన్నో దేవస్థానాలు ఎన్నో సంవత్సరాలు కష్టపడి ప్రతి గ్రామంలో కూడా నిర్మించారు. అలాంటిది ఇక్కడ ఈ నారాయణ రెడ్డిపేటలో ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని అనేక మంది దాతల సహాయ సహకారాలు తీసుకొని లక్ష్మీ నరసారెడ్డి పట్టుదలతో దీన్ని నిర్మించినందుకు ఆయనకు సహకరించిన వారందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ, ఇంకా ఈ కార్యక్రమానికి సంబంధించి ఈ చుట్టుపక్కల రోడ్లు, డ్రైన్లు వీటన్నిటికి కూడా ఒక 30 లక్షల రూపాయల దాకా అవుతుందని చెప్పాడు. దాంట్లో ఆల్రెడీ 15 లక్షల రూపాయలు ఇచ్చింది. ఇంకొక 15 లక్షలు కూడా శాంక్షన్ చేస్తామని ఎంపీ నిధుల్లో నుంచి ఈరోజే విడుదల చేస్తామని కూడా తెలియజేసుకుంటూ, ఈ నారాయణ రెడ్డిపేట గ్రామంతో నాకు చిన్నప్పటి నుంచి కూడా సంబంధాలు ఉన్నాయి. నేను చదువుకున్నది ఇందుకూరుపేటలో. ఆ రోజుల్లో ఈ ప్రాంతంలో ఎక్కడా కూడా స్కూల్ అనేది లేదు. మొత్తం ఈ ప్రాంతానికి అంతా నెల్లూరు యువకులంతా కూడా కలిపి ఇందుకూరుపేటలో స్కూల్ ఉండేది. ఇక్కడి నుంచి చాలా మంది పిల్లలు కూడా వచ్చేవాళ్ళు. వాళ్ళలో నా క్లాస్లో మన అంజిరెడ్డి గారు మేము ఒకే క్లాసులో ఎస్ఎల్సి దాకా చదువుకోవడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఈ గ్రామంతో చాలా సంబంధాలు ఉన్నాయి. ఆ సంబంధం అట్నే కంటిన్యూ అవుతూ 2004 నుంచి మాకు వాళ్ళ సోదరుడు లక్ష్మీ నరసారెడ్డి కూడా తోడవటం, ఇట్లా ఈ గ్రామంతో సంబంధాలు ఉన్నాయి. ఈ గ్రామానికి సంబంధించి చెప్పాడు ఆయనే. ఈ గ్రామంలో ఉండే వ్యూవర్స్కి అందరూ కూడా కొట్టాల్లో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు కావాలంటే ఇక్కడ నారాయణ రెడ్డిపేటలో స్థలాలు లేవు.